ఉద్యోగం చేసే వాళ్ళ ఇళ్లల్లో భార్యల పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఒకరోజు కూడా బయటకు తీసుకెళ్ళరు, ఇరవై నాలుగు గంటలు ఉద్యోగం అంటారు, ఆఫీస్ అంటారు, అదంటారు ఇదంటారు అని చెప్పి ఓ భార్యలు వేధించేస్తుంటారు. కానీ పాపం అండి, చూస్తుంటే ఇరవై నాలుగు గంటలు మీ హస్బెండ్ స్టేజ్ పెరుగుతున్న కొద్దో లేకపోతే ఆయన చేసే ఉద్యోగానికో బోల్డ్ కమిట్మెంట్లు ఉంటాయి. ఏ పని చెప్పినా ఆదివారం లేదు, శనివారం లేదు, సెలవులు ఉండవు, ఏముండవు, వంద మందికి సమాధానాలు చెప్పుకోవాలి. ఆ వంద మంది కంటే కూడా మీకు ఒక్కళ్ళకి సమాధానం చెప్పుకుంటే ఆయనకి వంద మందికి చెప్పేంత రిలీఫ్ వస్తుందని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అది బయటికి వెళ్ళి వంద మందికైనా సమాధానం చెప్పగలుగుతున్నాం కానీ ఇంట్లో ఉన్న భార్యకి చెప్పలేకపోతున్నాం అని ఫీల్ అవుతున్నారు. అర్థం చేసుకోండి. టైం అంటారా, మీరు ఎట్లాగైనా సరే బయటికి వెళ్ళి పది మందిలో తిరగాలి చేయాలని ఏ మనిషికైనా ఉంటుంది. కుదరినప్పుడు చక్కగా సెలవు ఉన్న రోజుల్లో బాగా సెలవు పెట్టేయండి. మూడు రోజులు ముందు, వారం రోజుల ముందు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయితే ఒక వారం, పది రోజులు, నెల రోజులు, నాలుగు నెలల ముందు నుంచే సెలవులు పెట్టుకుంటుంటారు. అలా పెట్టుకుని అప్పుడు ఎంజాయ్ చేసేయండి. అర్థమైందా? ఈ రోజుల్లో ఏంటి అంటే పరిస్థితులు ఎవరికీ ఒక నిమిషం తిరగలేదు. సెలవులప్పుడు కూడా బాసులు పీడిచ్చేస్తుంటారు. నాకు చెప్పకుండా వెళ్ళావంటారు, చెప్పకుండా నువ్వు జిల్లాలు దాటుతావా అంటారు. ఇన్ని హింసలు పెడుతున్నారు. ఏం చేస్తారు చెప్పండి పాపం ఎవరైనా. ఆయన్ని ఇంకోళ్ళు వేధించే వాళ్ళు ఉంటారు. ఆయన పై అధికారి ఆయన్ని వేధిస్తాడు. నీకు ఏ రకమైన నీ స్టాఫ్ మీద పట్టలేనప్పుడు నువ్వేం ఉద్యోగస్తుడివయ్యా అంటారు, లేకపోతే ఇంకో మాట అంటారు. అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ కింద ఉద్యోగస్తుల మీద ప్రయోగం చేస్తారు. అంతే కదా, ఇది పరిస్థితులు. లేడీస్ ఒక్కళ్ళు సర్దుకున్నారంటే వాళ్ళు ఎంత ఉద్యోగమైనా చేసేయగలరండి. ప్లీజ్ ఇంటికి రాగానే ప్రశాంతమైన లైఫ్ ఇవ్వండి, ప్రశాంతంగా ఉంచండి. పిల్లల డిస్కషన్స్, మీ డిస్కషన్స్ హస్బెండ్ దాకా తీసుకెళ్ళకండి. ఆయన వచ్చే లోపలే హోంవర్కులు, ఆయన వచ్చే లోపలే ఇంట్లో పనులు, ఆయన వచ్చే లోపల అన్ని డిస్కషన్స్ కంప్లీట్ చేసుకుని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయండి. చక్కగా అందరు కలిసి కబుర్లు చెప్పుకోవచ్చు. వాడు హోంవర్క్ చేయలేని పనులు ఆయనకే కావాలి, వాడు స్కూల్లో ఏం చేసి వచ్చాడో ఆయనకే కావాలి రాగానే, మీరు ఇంట్లో పొద్దున్నుంచి ఏం చేశారో ఆయనకే కావాలి. ఇవన్నీ పక్కన పెట్టేసి సరదాగా భోజనాలు అయిపోయి చక్కగా పడుకునే టయానికి ఇవాళ టాపిక్లన్నీ ఆయన ఆఫీస్లో జరిగినవి, మీరు ఇంట్లో జరిగినవి, స్కూల్లో జరిగినవి చెప్పుకుంటే పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు ఆఫీస్ నుంచి వస్తాడా, నా మీద పిల్లల్ని వేసిపోయాడు, నేనేం చేయాలి ఇవాళ అని చెప్పి కాచు కూర్చోకండి. ఏమైనా తప్పు చెప్తే క్షమించండి, మిమ్మల్ని కించపరచాల్సిన ఉద్దేశం కాదు. కొంచెం మగవాళ్ళకి బయట టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సర్దుకోమని చెప్తున్నాను. ఓకేనా?